Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఏపీ ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి కూడా కొత్త పింఛన్లకు సంబంధించినటువంటి దరఖాస్తులను ప్రభుత్వం స్వీకరించబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇప్పటికే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. అంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారు మూడు నుంచి నాలుగు లక్షల మంది ఉంటే, ఇక్కడ మన కూటమి ప్రభుత్వంలో అప్లై చేసుకోవాల్సినటువంటి వారు ఆరు నుంచి ఎనిమిది లక్షలకు పైగానే ఉన్నారని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం అయితే అంచనా వేయడం జరిగింది. మరి దీని ప్రకారం చూసుకుంటే cm Chandra Babu నాయుడు గారు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. అంటే పాత పింఛన్లకు అవకాశం ఇచ్చారు తప్ప కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. మరి కొత్త పింఛన్లకు ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మనకు కొన్ని ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకోవాలని, ఈ తేదీ నుంచి దరఖాస్తులను ఖచ్చితంగా స్వీకరిస్తామని చెప్పేసి ఇక్కడ మన కూటమి ప్రభుత్వం అయితే తాజా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే చాలామంది పింఛన్లకు ఎటువంటి ఇబ్బంది అంటే ఎటువంటి అప్డేటు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక cm Chandra Babu నాయుడు గారు కూడా ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల వరకు కావస్తుంది, ఇకనైనా ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అంటే కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా ఈ అప్డేట్స్ని చేసుకుని దాని ప్రకారం కనుక మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట పెన్షన్ల రూపంలో. మరి నాలుగు రకాల పింఛన్లు అయితే ప్రభుత్వం మనకు అందిస్తుంది ఇప్పటి వరకు కూడా. అంటే నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా పదిహేను వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛను, ఈ నాలుగు రకాల పింఛన్లను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. మరి నాలుగు రకాల పింఛన్లలో భాగంగా ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తే మరింత లబ్ధి జరుగుతుందని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ కొత్త పింఛన్లను అయితే విడుదల చేయబోతోంది. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు, ఎవరు దరఖాస్తులు స్వీకరిస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం ఏం చెప్తుంది అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. వీడియోని ఒక లైక్ కూడా చేసి మీరు వీడియోస్ అన్నింటినీ కూడా తప్పకుండా చూస్తూ ఉండండి. వీడియోని ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు చేసే ఏదంటే మీరు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వీడియోను మీరు చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. మీరు ఎప్పుడైతే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్ల కోసం అంటే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతోంది. ఇప్పటికే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది. అంటే దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే అంచనా వేయడం జరిగింది. మరి వీరితో పాటుగా ఇక్కడ గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించి ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇక cm Chandra Babu నాయుడు గారు కూడా ఈ నెల ఇరవై ఎనిమిది పైన దరఖాస్తులు స్వీకరించాలని చెప్పి అధికారులకైతే ఆదేశాలు జారీ చేయబోతున్నారు. మరి ఇక్కడ ఇంకా దీనిపైన అధికారిక ప్రకటన రాలేదు. కొత్త పింఛన్ల పైన అధికారిక ప్రకటన వచ్చిన వెంటనే మరొక అప్డేట్తో మీ ap schemes alerts మీకోసం సిద్ధంగా ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పించి దాని ప్రకారం ఇక్కడ పింఛన్దారులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు ముఖ్యంగా యాభై ఏళ్ళ పింఛన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ముఖ్యంగా యాభై ఏళ్ళ పింఛన్ పైన ప్రభుత్వం అయితే ఫోకస్ పెట్టబోతుంది. మరి యాభై సంవత్సరాల పింఛన్కు మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి యాభై సంవత్సరాల పింఛన్కు మీరు అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలను పింఛన్ రూపంలో ఇస్తుంది. అంటే ఈ యొక్క పింఛన్ను గతంలో బీసీ కులాలకు సంబంధించినటువంటి వారికి మాత్రమే ఈ యాభై సంవత్సరాల పింఛన్ ఉంటుందని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పింది. కానీ ఇప్పుడు నిర్ణయం మార్చుకుని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి యాభై ఏళ్ళ లోపు పింఛన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి మంత్రి కొండపల్లి గారు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఎక్కువ శాతం మంది ఉండడంతో వారందరికీ కూడా ఒక ప్లాన్ ప్రకారం ఇక్కడ పింఛన్లకు దరఖాస్తుల స్వీకరణ చేపట్టాలని చెప్పి ప్రభుత్వం చేసింది. ఇప్పటికే అరవై మూడు లక్షల మందికి కొత్త పింఛన్లు వస్తున్నాయి. మరొక పది లక్షల మంది వరకు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ప్రభుత్వం పెంచినటువంటి పింఛన్లతో కలుపుకుని కొన్ని లక్షల పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. మరి ఈ కొన్ని లక్షల పింఛన్ల రూపంలో ప్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఇస్తూ ఉంటే ప్రభుత్వం ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం అయితే పడుతుంది ప్రతి నెల కూడా. మరి ఇవన్నింటినీ కూడా అధిగమించి ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో కొత్తగా పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి నెల ఇరవై ఎనిమిదిన కేబినెట్ మీటింగ్ ఉంది. cm Chandra Babu నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు ఆయన అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీకు ఈ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే దరఖాస్తులను అయితే స్వీకరించబోతుందన్నమాట. మరి కొత్తగా మీరు యాభై ఏళ్ళ పింఛన్కి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది మీకు తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మీరు కనుక ఈ రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేకుండా ఉంటే అప్లై చేసుకోలేరు. ఒకవేళ ఆధార్ ఉంటే ఆధార్లో ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు మాత్రమే ఈ పింఛన్లు వస్తాయి కాబట్టి మీకు యాభై సంవత్సరాలు అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి యాభై సంవత్సరాలు కనుక లేకపోతే మీకు ఇబ్బంది, పింఛన్కి అప్లై చేసుకోలేరు. ఒకవేళ మీరు కనుక ఇక్కడ వయసులో ఏదైనా మార్పులు చేసుకుంటే కూడా మీకు ఈ యొక్క పింఛన్కి అప్లై చేసుకునేదానికి అవకాశం ఇవ్వదు ప్రభుత్వం. కాబట్టి ఆధార్లో వయసుకు సంబంధించి ఎటువంటి మార్పులు చేయొద్దు. మిగిలినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. వేలిముద్రల అప్డేట్ కానీ, ఫోన్ నెంబర్ యాడ్ చేసుకోవడం కానీ, ఆధార్కి ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. కేవలం మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క వయసుకు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ కూడా చేయొద్దు. ఎటువంటి అప్డేట్స్ చేస్తే మీకు యాభై ఏళ్ళ పింఛన్ అనేది రాదనమాట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇక వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఇప్పటికే మనకు స్పౌస్ పింఛన్కు అయితే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. స్పౌస్ పింఛను మీరందరికీ కూడా తెలుసు, అప్లై చేసుకుంటున్నారు. ప్రతి నెల స్పౌస్ పింఛన్ కూడా పొందుతూ ఉన్నారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి స్పౌస్ పింఛన్ అంటే ఏంటి? మీ భర్తకు పింఛన్ వస్తూ ఉండి మీ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేయడం, దీన్నే స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్కి అయితే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. స్పౌస్ పింఛన్కు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటున్నారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. స్పౌస్ పింఛన్ రూపంలో ప్రతి నెల మీకు ఈ యొక్క డబ్బులను అయితే ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. ఇక రెండో చూసుకుంటే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు పింఛన్దారులందరికీ కూడా ఇక్కడ వితంతు పింఛన్కు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలకు ఇప్పటి వరకు కూడా పింఛన్ లేదు. అటువంటి వితంతు మహిళలకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. మరి వితంతు పింఛన్కి అప్లై చేసుకోవడానికి మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ భర్త రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు ఇవన్నీ కూడా తీసుకుని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రూఫ్స్ అన్నింటినీ కూడా రెడీగా పెట్టుకోండి. ఈ నెల ఇరవై ఎనిమిది పైన దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉంది. అలాగే దివ్యాంగుల పింఛన్కు మరి నాలాంటి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో ఆ దివ్యాంగులందరికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. మరి ఇప్పటికే పింఛన్ల వెరిఫికేషన్ జరుగుతూనే ఉంది. మరి ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి ఏడు లక్షల యాభై వేల మందిని ప్రభుత్వం తనిఖీలు చేస్తూ ఉంది. ఇందులో అనర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా నోటీసులు ఇచ్చి వారి పింఛన్లు రద్దయినట్టు ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. ఇట్లా అనేక రకాలుగా కూడా అవకాశం ప్రభుత్వం ఇస్తూ ఉందన్నమాట పింఛన్దారులకు. కాబట్టి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోతే దాని ప్రకారం మీకు కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చి మీకు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించి దాని ద్వారా మీకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ కొత్త పింఛన్లకు మీకు అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు పెన్షన్లు అయితే మంజూరు అవుతాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఈ కొత్త పెన్షన్లకు ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతుంది. మీ అర్హతను బట్టి మీకు పెన్షన్లు అయితే వస్తాయండి. మరి పెన్షన్ల పైన మరింత సమాచారం కావాలంటే మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేస్తే ఛానల్లో జాయిన్ అయిపోతారు. దాని ప్రకారం కూడా మీకు కొత్త పింఛన్లు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రెడీగా ఉండి కొత్త పింఛన్లకు కూడా మీరు దరఖాస్తులు చేసుకుని పింఛన్లను అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని ఏపీ schemes alerts ఛానల్ ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.